దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన మాసమును మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించి ఒక నెల అయిపోయింది. గడిచిన నెలంతా కూడా దేవుడు మనలను కాచి కాపాడారు, సంరక్షించారు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా ప్రతి వాటి నుండి కూడా దేవుడు మనలను తప్పించి క్షేమము ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినము, ప్రాముఖ్యంగా నూతన మాసములో ప్రవేశిస్తున్నటువంటి మనతో ఈరోజు దేవుడు మాట్లాడి ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా మనము ప్రభుతో ఈ సమయాన్ని ప్రారంభం చేసినప్పుడు, మన గడియను ప్రభుతో ప్రారంభం చేసినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి ఉదయం లేవంగానే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా దేవునితో ప్రారంభం చేయండి, ప్రార్థన చేయండి, వాక్యం చదువుకోండి, దేవుని సన్నిధానంలో కొంత సమయం గడపండి. అలాగ గడిపినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనం అనుకున్న ప్రతి కార్యాలలో దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి, మీ స్నేహితులకు, బంధువులకు, మీ కుటుంబ సభ్యులకు ఫార్వర్డ్ చేయాలని, ఈ పరిచర్యల కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు ప్రత్యేకంగా మాట్లాడండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఈరోజు మా కోసం సిద్ధపరిచిన వాగ్దానము ద్వారా మమ్మలను బలపరచమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనిచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పైవ వచనమును చదువుకుందాం. హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నములయందును వృద్ధి పొందెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము.
ఇక్కడ ఒక వ్యక్తిని మనకు దేవాది దేవుడు చూపిస్తూ ఉన్నారు. ఆయన ఎవరంటే హిజ్కియా. దేవుని బిడ్డల హిజ్కియా జీవితంలో మనం గమనిస్తే హిజ్కియా పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వర్ధిల్లుచూ ఉన్నాడంట. ఒక ప్రయత్నం కాదు, కొన్ని ప్రయత్నాలు కాదు, తను తలపెడుతున్నటువంటి ప్రతి పనిలో కూడా, అనుకుంటున్న ప్రతి పనిలో, ఆలోచిస్తున్న ప్రతి ఆలోచనలో దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకుంటూ ఉన్నాడు. హిజ్కియా అంతకంతకు వర్ధిల్లుచూ ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, హిజ్కియా జీవితంలో సఫలతను మనం చూస్తూ ఉన్నాం. తను అనుకున్న ప్రతి కార్యములలో కూడా దేవుడు తోడుగా ఉండి సహాయం చేస్తూ ఉన్నాడు. హిజ్కియా జీవితంలో ప్రతి విషయంలో కూడా సర్వ ప్రయత్నములలో ఎందుకు అతడు వృద్ధి పొందుతూ ఉన్నాడు, ఎందుకు అతడు అభివృద్ధి పొందుతూ ఉన్నాడు, ఎందుకు అతడు విజయమును పొందుతూ ఉన్నాడు, ఎందుకు తను అనుకున్న ప్రతి కార్యాలలో సక్సెస్ పొందుతూ ఉన్నాడు అంటే హిజ్కియా జీవితంలో కొన్ని కార్యాలు మనం చూడగలం. ఈరోజు దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే హిజ్కియా చేసినటువంటి కొన్ని విషయాలు మనం కూడా గమనించి వాటిని చేసినప్పుడు, ఆ ఎక్సర్సైజ్ మనం చేసినప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు. హిజ్కియా ఏం చేశాడు? ఏం చేస్తే దేవుడు సర్వ ప్రయత్నములలో దేవుడు తోడుగా ఉండి అభివృద్ధిని ఇచ్చాడు. హిజ్కియా జీవితంలో మనం గమనిస్తే హిజ్కియా ఇరవై ఐదు సంవత్సరాలకి రాజు అయిపోయాడు. రాజు అయిపోయిన వెంటనే విర్రవేగలేదు. రాజు అయిపోయిన వెంటనే నేను రాజును, నేను ఏదైనా చేయొచ్చు అని అనుకోలేదు. రాజు అయిన వెంటనే తను చేసినటువంటి పనిని మనం గమనించగలిగితే రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనము నుండి మనం గమనిస్తే హిజ్కియా చేసినటువంటి కార్యాలు మనం చూడగలం. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. దేవునికి స్తోత్రం. హిజ్కియా రాజు అయిన వెంటనే ఏం చేశాడంటే తన పితరుడైన దావీదు వలె దేవుని దృష్టికి యథార్థముగా నీతిని కలిగి జీవించడానికి హిజ్కియా ప్రయత్నం చేశాడు. యథార్థంగా దేవునికి అనుకూలంగా జీవించడానికి హిజ్కియా ప్రయత్నం చేశాడు. దేవునికి ఇష్టడుగా జీవించడానికి హిజ్కియా ప్రయత్నం చేశాడు. దేవుని బిడ్డలారా, ఇంకా ఏమేమి చేశాడు హిజ్కియా అని మనం గమనించగలిగితే ఆ కింద వచనములో మనం చదువుతాము, ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగులకొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దేవుని స్తోత్రం. ఒకటి, దావీదు వలె యథార్థముగా దేవుని ముందు నడుచుకున్నాడు. తర్వాత తన యొక్క రాజ్యములో విగ్రహాలకు చోటు లేదు.
విగ్రహాలకు ఎటువంటి చోటు కూడా ఇవ్వలేదు. వాటన్నిటిని కూడా తీసివేసి దేవునికి ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. ఈరోజు మన జీవితంలో ఏది విగ్రహంగా కనబడుతూ ఉంది? ఈరోజు విగ్రహం అంటే ఈరోజు దేవుని కంటే ఎక్కువగా ఏది ప్రేమిస్తున్నామో అది మన జీవితంలో విగ్రహం. మొబైల్ ఫోన్ అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు. ఏదైతే దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నామో అది మన జీవితంలో విగ్రహము. హిజ్కియా అటువంటి విగ్రహాలకు చోటు ఇవ్వకుండా దేవునికి చోటు ఇచ్చాడు. అందుకే హిజ్కియా సర్వ ప్రయత్నాలలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు, వర్ధిల్లేటట్లుగా చేశాడు. ఇంకా హిజ్కియా ఏం చేశాడంటే కింద వచనంలో మనం గమనిస్తే గనక ఐదో వచనంలో, అతడు ఇశ్రాయేలుల దేవుడిని యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమానమైన వాడు ఒక్కడును లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచు ఉండెను. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి. విశ్వాసము కలిగి ఉన్నాడంట, దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నాడంట, హత్తుకున్నాడంట, ప్రతి ఆజ్ఞను కూడా గైకొనుచు దేవునికి ఇష్టడుగా హిజ్కియా జీవించాడు. ఉట్టినే పొందుకోలేదు ఆశీర్వాదం హిజ్కియా. ఉట్టినే తాను ప్రయత్నించిన ప్రతి ప్రయత్నంలో దేవుడు విజయం ఇవ్వలేదు. హిజ్కియా ఎక్సర్సైజ్ చేశాడు. ఏంటి ఎక్సర్సైజ్ అంటే దావీదులాగా అతడు కూడా యథార్థముగా నీతిగా నడుచుకున్నాడు. విగ్రహాలకు చోటు ఇవ్వలేదు. విశ్వాసం ఉంచిన వాడు, వెంబడించిన వాడు, హత్తుకుని వాడు, దేవుని వాక్యమును గైకొనినటువంటి వ్యక్తిగా హిజ్కియా ఉన్నాడు కాబట్టి, అంత మాత్రమే కాకుండా ప్రార్థన జీవితాన్ని హిజ్కియా కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతనిని ఆశీర్వదించాడు. సర్వ ప్రయత్నములలో, ప్రతి ప్రయత్నములలో దేవుడు అతడు వర్ధిల్లేటట్లుగా దేవుడు చేశాడు. ఈరోజు నీవు కూడా ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నావు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. ఆ ప్రయత్నాలలో నీవు ఆశీర్వదింపబడాలి, వర్ధిల్లాలి, నీవు కూడా ఆ విషయాలలో విజయం పొందుకోవాలి అంటే హిజ్కియాలాగా మనం కూడా జీవించాలి. ఈ ఎక్సర్సైజ్ మనం చేయగలిగితే దేవుని కృపను మనం పొందుకుంటాం. ఈ మాసంలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానం, హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. ఈరోజు మీరు తలపెట్టబోతున్న లేకపోతే తలపెట్టిన ప్రతి ప్రయత్నంలో దేవుడు ఘనమైన విజయాన్ని నీకు అనుగ్రహించును గాక.
ప్రతి విషయాలలో దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. ప్రతి విషయాలలో దేవుడు నీకు తోడుగా ఉండబోతూ ఉన్నారు. ఈ నెల ఒక అద్భుతమైనటువంటి మాసముగా దేవుడిని ఉంచబోతూ ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క నెలలో మేమందరం కూడా ప్రవేశించడానికి మీరు కృప చూపించారు, మీకు స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు తండ్రి. హిజ్కియాను మా ముందు ఉంచారు. అయ్యా, సర్వ ప్రయత్నముల యందు అతనికి తోడుగా ఉండి వర్ధిల్లేటట్లుగా మీరు చేశారు, ఆశీర్వదించారు, కృపను అనుగ్రహించారు. మీకు వందనాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఉద్యోగ విషయంలో నాయన, వ్యాపార విషయంలో తండ్రి, అలాగే కుటుంబ విషయంలో, అలాగే ఎడ్యుకేషన్ విషయంలో, ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో ప్రతి ప్రయత్నంలో, ప్రతి ఆలోచనలో మీరు తోడుగా ఉండి విజయమును అనుగ్రహించి సమాధానము సంతోషము దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.